ఇద్దరు భార్య భర్తలు పిలగాన్ని ఎత్తుకొని మరి అటువంటి ఒక ఏడంతరాల భవనానికి పోతాను
ఆ
ఇదేనా భవనం?
ఇగో ఇవే బంగుళాలు బంగుళ ఇదే.
బంగ్లాలు ఇవే.
ఆ గుడిసెల నడిచినట్టు నడవకు పాలకత్తిది ఎర్ర దారుతావు.
బాడుకో నాకు ఎరికేరా.
బాడకా అంటే లంచ్ అంటాయి
లంజ అంటే కోత్త బాడుకో నేను వచ్చినావు.
లాస్ట్
ఆ.
అవునే ఇక ఇన్ని రోజులేమో గుడిసెలు ఉన్నావు ఇప్పుడేమో బంగుళాలకు వచ్చినావు ఇక ఇన్ని రోజులు గోసి పెట్టినావు ఇప్పుడు గోసి తీసి గోస్తాడు వారే ఇక
ఓ. ఆ. ఆ.
చేయాలకు
ఇక నేను వారెత్తానో చేస్తానో ఏమో కానీ నువ్వు ఎటు పోతావు ఇప్పుడు
ఇప్పుడు నేను కచ్చీరు కాడికి పోయి ఇంకేం చేయాలి?
పోతేనే అయిపోయిందా? ఇప్పుడు నేను పచ్చి బాలంతరాలతో సమానం
అవో పిల్ల కంచాగపో ఇంకా.
ఏమంటారు?
ఆ,
ఏంది?
ఏమా
కంచాగపోదు.
అంటే కంటినే పిల్లగాళ్ళు అవుతారా?
అయ్యో.
గమని అడుగుతారు సాదుకున్న వాళ్ళు అయితే పిల్లగాళ్ళు కాదా?
ఆ.
సప్పుడు చేస్తావు నేను ఒట్టి రాయడము మానవా మానవా అవుతారా కాదా ఈ బాడక ఒక చెప్పు ఒక్కసారి నేను బాలంతతో సమానం కాబట్టి
అయినా నేను ఇప్పుడు ఏమన్నానే ఆ, ఏం చేయాలి ఇప్పుడు
ఆ
ఇంటెనకకు పో.
ఉమ్.
ఆ
ఏడు పొయ్యిలు పెట్టు
ఆ.
ఆ
ఏడు పొయ్యిలల్లో ఏడు కడవల నీళ్లు కాగబెట్టు అని ఇంత ఐలాకే తక్కలాకే
ఆ
ఆ.
ఇంత దూరం దుమ్మాకాయి
దూదు మాకే
గులగుల పెడతారా బాడక
అన్ని తీరు వేసుకుంటేనే బాణం ఆరోగ్యంగా ఉంటుంది
ఆ, మాహోనికి ఎరక
మొన్నడుస్తుంది చల్లగా ఈదరగాడు పత్తంది నాకింత తలకట్టు కట్టు
ఆ
ఏ అయితే ఇప్పుడు నువ్వు బా- ఇప్పుడు నువ్వు భారంతం అయినట్టేనా?
బాలంతల గట్టరా? కాదా మరి నువ్వు మరి వాడుకో.
అయ్యో అయ్యో కడతానే నీ అవ్వ కడుపు కాలిపోను నీతోటి వచ్చిందే నాకు శర.
నువ్వు నువ్వు ఆమె అమ్మాయినట్టే నువ్వు బాపు అయినట్టే
ఆ, అయినట్టే ఇక.
చల్లగత్తాను మెల్లగట్టు.
ఉమ్, ఇప్పుడే సందుల పొందుకొస్తాను
అది ముందర కడతారు వెనక కడతారా వాడుకో అందుకని నీకు తెలియదు రా ఇగ్రం లేదురా నీకు ఇగ్రం లేదురా ఇగ్రం లేదురా అని చెప్తాను.
ఆగో
లచ్చక్క ముందర కడతారు వెనక కడతారు చెప్పు
అన్ని తీర్ల నేర్చుకోవాలి.
ఇక వస్తే నీ అవ్వ నువ్వు నన్ను ఇజ్జత్
ఆ.
ఇక ఇప్పుడే సందుల పొందు గట్టి గుంజు
ఏమనుకుంటాను ఆ, ఆ,
గట్టి గుంజు ఇక మళ్ళీ దొరకదు ఆ,
పెసరగుడ్డ గుంజు
తలకట్టు ఆ.
ఓయ్ తలకట్టుగా ఇచ్చావా దానికి ముక్కుల చెవులో దూది
ఆ, కట్టినా
ఓ బాడుకో చచ్చిపోయిన వాళ్ళకి పెడతారా
పెట్టు
ఆ ఒక దీపం తీసుకొచ్చి ముంగట పెట్టు.
చచ్చిపోయిన వాళ్ళకి పెడతారా నాదా తలకట్టు కట్టినవా
ఆ, కట్టినా
ఆ,
నడి ఇంట్లకు పో.
ఉమ్.
ఆ,
దూలం కింద మంచమి
ఆ.
ఆ,
దూరానికి తాడుగట్టు.
ఎందుకు గురి పెట్టుకుంటావే?
నేనెందుకు విరమించుకుంటారా బాడుకో నీ వస్తుంది బాడుకోవాలి ఎంతమంది చచ్చిపోతే నేను చచ్చిపోవాలి.
మరేమో తాడేమన ఎవరికే వెరక బిడ్డ ఎవరు ఎవరు నచ్చేది ఎవరికి ఎరక
ఎందుకంటన్నావా దూరానికి తాడుగట్టు మంచం కింద పీట పెట్టు అంటన్నా.
ఆ,
ఎందుకంటే దాసోళ్ళు పిల్లకు తానం పోపిచ్చి అన్నం తినటానికి వాళ్ళు పోతారు.
ఆ, ఆ.
మధ్యలో నేను అటో ఇటో లేవాలంటే ఆడవాళ్ళకు సవాలచ్చే పనులు ఉంటాయి మీ మగవాడుకోళ్ళకు అవసరమా
అటో ఇటో అంటే ఏమో నాశనం కాపు
నువ్వు ఏనో అగ్గి తలకాయ
మెల్లగా లేచి
ఆ.
ఆ,
పిల్లని పక్కకు వండబెట్టి దూరానుకున్న తాడును పట్టుకొని మంచం కింద ఉన్న పీట మీద కాలు పెట్టి
ఆ, ఆ, ఆ.
అబ్బో మెల్లగా
అన్నన్నన్నా అని లేవు
అవో పచ్చిపేగుడు బొర్రవాడ ఇక పైన
నాయన పోలిక అమ్మ నీకు
అగో నువ్వు కచేరికాడ రాజ్య పరిపాలన చెయ్యి
ఆ.
ఆ,
ఏడంతరాల బాణం లోపల పిలగాన్ని దాదుకుంటారా అని అగో కన్న తల్లి ఏడంతరాల బాణం లోపల కొడుకును దాదుకున్నది ఓ పిలగా మరి తాత అటువంటి ఒక్క బొమ్మయ్య లేడని ఆవుల సతీష్ అప్పుడైన పైసలు ఇచ్చిపోయింది.
ఆ, ఆ, ఓయ్ ఆ, ఆ,
సతీషేనా? ఆ ఐదు వందలు ఇచ్చిండు సతీషే కదా. అగో ఆవుల సతీష్ అయినా గాని తాత భూమయ్య పేరు చెప్పి.
ఆ.